ఏదన్నా గాని సార్, నేను ఇక్కడ ఇద్దరిని నమ్మడానికి మనం ఎంత సీనియారిటీతో మనం అన్నా కూడా మేబీ ఆడియన్స్‌కి కాస్త డౌట్ ఉండొచ్చు మేడం. ఎందుకంటే వీళ్ళిద్దరూ మైనర్స్. ఆ పిల్ల 18 వచ్చినాయి, 18 దాటినాయి గానీ ఈ పిల్ల మైనర్. కానీ వీళ్ళేస్తున్న ఎలిగేషన్స్ ఎట్లా ఉన్నాయంటే చాలా సివియర్‌గా ఉన్నాయి. మా ఫాదర్ ఇట్లా అండి, మా ఫాదర్ తాగుబోతండి, మేము పతితులకి లీడర్ అండి అంటున్నారు.
మీరు కావాలంటే మీరు డ్రింకింగ్ వదిలేయటానికి కౌన్సిలింగ్కి రండి, మీరు రండి, దాంట్లో తప్పేముంది?
అలా అన్నప్పుడు మనం సార్ ఒక్క నిమిషం. సో, మనం అట్లా అన్నప్పుడు మనం ఖచ్చితంగా థర్డ్ వర్షన్ తీసుకోవాల్సిన అవసరం ఉందండి.
కౌన్సిలింగ్
వీళ్ళ గురించి తెలిసిన వాళ్ళు ఎవరైనా వీళ్ళ ఇంట్లో వాళ్ళ సరౌండింగ్ వాళ్ళు ఎవరో ఒకళ్ళకి ఒక ఫోన్ చేస్తే, ఈయన నిజంగా తాగుబోతా కాదా? లేకపోతే ఈ అమ్మాయిల క్యారెక్టర్ ఇట్లా ఉంది. అవునండి వీళ్ళ వల్ల ఒక అబ్బాయి సూసైడ్ చేసుకున్నాడా అంటే ఆయన చెప్పినవన్నీ నిజాలవుతాయి. సో, ఒక కాల్ తీసుకుంటే బెటర్.
ఆ! కనుక్కోండి.
మీరేమైనా మీరు ప్రూవ్ చేసుకోవాలి సార్. ఎందుకంటే ఈ పిల్లలు ఇంత ఎలిగేషన్స్ వేస్తున్నప్పుడు మీరు తప్పమ్మా అని మేము వీళ్ళని అనేసేయలేకపోతున్నాం. అంత స్ట్రాంగ్‌గా మాట్లాడుతున్నారు వాళ్ళు. వీళ్ళ స్ట్రాంగ్‌నెస్, వీళ్ళ కొవ్వు దింపాలి అంటే మీరు మీ నిజాయితీ ప్రూవ్ చేసుకోవాలి. అవునండి ఈ పిల్లలు ఇలాంటి వాళ్ళే అని చెప్పే ఎవరన్నా ఉన్నారా? ఆ కాలేజీ ప్రిన్సిపాల్‌తో మాట్లాడిస్తారా? లేకపోతే మీ చుట్టుపక్కల ఈ బాగోతం తెలిసినోళ్ళు ఉంటారు కదా! మీ ఫ్యామిలీ ఫ్రెండ్స్. వాళ్ళతోనన్నా ఎవరితోనన్నా మాట్లాడిచ్చండి.
బాగా తెలిసినాయన ఉన్నారండి.
ఎవరండి?
మనోజ్ గారని మా ఇంటి దగ్గర.
ఆ! మాట్లాడమంటారా?
ఆయనతో మాట్లాడండి, నెంబర్ చెప్తా.
ఏమ్మా మీ నాన్నగారు ఆయన వర్షన్ ప్రూవ్ చేయడానికి మీరేంటో తెలియచేయడానికి మనోజ్ గారు.
కాదు డాడీ, డాడీ
పక్కింటోళ్ళకి తెలుస్తది కదండీ! మన ఇంట్లో
అవును తెలుస్తది ఖచ్చితంగా.
ఇప్పుడు దాకా పరువు తీసింది చాలలేదా డాడీ? ఇంకా బయట వాళ్ళతో తెలిసేలా కూడా పరువు తీయాలా మాది?
అ అలా కాదమ్మా.
పరువు తీయడం ఏంటమ్మా?
ఇప్పుడు నేను తాగుతున్నానా?
నిజమేంటో చెప్తారు వాళ్ళు.
మీరు పబ్బులకెళ్తున్నారా? లేకపోతే ఏంటనేది మనోళ్ళకి తెలుసు. ఆ పక్కింటోళ్ళకి తెలుసు.
ఎందుకంటే మీరు మీరు మాట్లాడుకున్నప్పుడు తెలుస్తది కదా!
మన ఇంటి పక్కోళ్ళకే తెలుసు.
మీ పక్కింటున్న వ్యక్తేనమ్మా, మీ పక్కింటి
అవును.
సార్ ఇట్లా పబ్బులకి వెళ్ళేది చేసేది పక్కింటి వాళ్ళు ఎవరికి తెలియదు సార్.
మనోజ్ గారు, మనోజ్ అంకులు.
మీ వీళ్ళు డాడీ కాల్ చేసి మాట్లాడితే వాళ్ళకి ఇంకా తెలియని
అమ్మ మేము పబ్బుల
సరే, మీ
వాళ్ళకి కూడా
గురించే
నాన్నైతే ఓ తాగి
చెప్తారు.
మాట్లాడట్లా.
మేము ఆయన ఏం చెప్తున్నారు.
పడిపోతున్నాడు, ఇలా ఇబ్బంది పెడుతున్నాడు అని అయితే అని చెప్పావు కదా, అది తెలుసుకుందాం పోనీ.
చెప్పారు కదా!
పోనీ మీది కాదు, అతని క్యారెక్టర్ గురించే ఎస్టిమేట్ చేద్దాం
అసలు పబ్బుల గురించి ఎవరికీ తెలీదమ్మా. మేము కూడా పబ్బుల గురించి అడగం. అసలు మీ ఇంట్లో జరిగే క్యారెక్టర్ ఏంటి? మీ ఇద్దరు ఏంటి? ఆయన ఏంటో మాకు తెలియాలి.
బయట వాళ్ళకి తెలియదు కదా మేడం, ఇంట్లో
ఎందుకు తెలీదమ్మా? పక్కింటోళ్ళకి తెలీదా? మీ నాన్న చెప్పుకుంటున్నాడుగా.
తాగి
ఇక్కడ దాకా వచ్చిన వాడు అంత దూరం నుంచి పక్కింటోళ్ళ దగ్గరికెళ్ళి మాట్లాడుకోడా పిల్లల గురించి?
అమ్మా. ఇలా మనోజ్ అనేటటువంటి వ్యక్తితో వేరే వ్యక్తితో మనం మాట్లాడేటప్పుడు ready sir, we are ready to prove our self, మా నాన్న ఏంటి మేమేంటి తేల్చుకుందాం అనేటటువంటి దమ్ము ధైర్యం మీకు ఉండాలి. మాట్లాడమని చెప్పి మీరే ఛాలెంజ్ చేసిరాలి.
భయపడుతున్నట్టున్నారు.
భయం లేదు మేడం, తెలియని వాళ్ళకి తెలియజెప్పెట్టు.
మరి ఇంకెందుకు?
తెలియని వాళ్ళకి అమ్మా, తెలియని వాళ్ళకి మీ క్యారెక్టర్ గురించి అడగట్లే.
అబ్బా! తెలియని వాళ్ళ పోన్లేమ్మా.
మీ నాన్నగారు ఇష్టానుసారం తాగి పడిపోతారా, మీరు అటో చెయ్యి ఇటో చెయ్యి వేసుకుని అతను లేపుకుని తీసుకొస్తారా అనేది ఒకటి కదా.
రోడ్ల మీద తీసుకొస్తారా లేదా అనేది అడగాలి మేము.
అదొక్కటి అంతే.
మీ మాటలే నేను మీకు వాడుతున్నా. I'm using your own words to you.
Sir call తీసుకోండి సార్, మాట్లాడతాం.
మనోజ్ గారికి.
మాట్లాడండి.
లైన్లో ఉన్నారండి
హలో మనోజ్ గారా మాట్లాడేది?
హలో!
సార్ మనోజ్ గారా మాట్లాడేది?
ఆ! అవును మేడం.
నేను అడ్వకేట్ రమ్యని మాట్లాడుతున్నానండి. Idi Katha Kadhu Jeevitham ప్రోగ్రామ్ నుంచి.
మేడం మేడం చెప్పండి మేడం.
సార్ ఇక్కడ మా దగ్గరికి మీ ఎవరు సార్ పేరు?
నాగేశ్వర గారు వాళ్ళ ఇద్దరు
నాగేశ్వరరావు గారు.
మీ ఇంటి దగ్గర ఉండే నాగేశ్వరరావు, మీ ఇంటి పక్కన ఉండే నాగేశ్వరరావు గారు వాళ్ళిద్దరు అమ్మాయిలు వచ్చారండి.
అమ్మాయిలు మీ ఇంటి పక్కన.
Okay madam.
అసలు ఆ నాగేశ్వరరావు గారి గురించి ఏమన్నా చెప్పగలరా? ఆయన ఎట్లాంటి వ్యక్తి ఇంట్లో? పిల్లల్ని ఎలా చూసుకుంటాడు? ఆయన క్యారెక్టర్ ఏంటి?
ఆయన చాలా మంచోడు మేడం. మనిషి.
పిల్లల్ని ఎలా చూసుకుంటాడండి?
పిల్లల కోసం ఆయన జీవితాన్ని త్యాగం చేసిన వ్యక్తి మేడం ఆయన. పొద్దున్నే ఒక జాబ్ చేసేవాళ్ళు, మళ్ళీ నైట్ కూడా సెక్యూరిటీ జాబ్ చేసేవాళ్ళు. వాళ్ళ కోసం, పిల్లల కోసం చాలా చేశాడాయన. ఇంకా ఆయనకేమి అక్కర్లేదు మేడం.
సార్ ఇప్పుడు ఆ పిల్లలేమంటున్నారంటే
పిల్లలే కావాలాయనకి.
ఇప్పుడు
పిల్లలేమంటున్నారంటే ఆయన తాగి పడిపోతాడండి. మేము ఇంటికి తీసుకొస్తాము అంటున్నారు. అంతలా తాగుతాడాయన.
అసలు ఆయన తాగడు మేడం. మందు అసలు తాగడాయన. మందు తాగితే 2 షిఫ్ట్‌లు జాబ్‌లు ఎలా చేస్తాడు మేడం ఆయన?
సూపర్. ఓహో!
మీకు ఎంతకాలం బట్టి తెలుసు సార్ మనోజ్ గారు, మీ నాగేశ్వరరావు గారు?
నాకు ఆయన 20 ఇయర్స్ నుంచి తెలుసండి.
సార్ ఇప్పుడు ఈ మధ్య ఎవరో
ఓ 20 ఇయర్స్. ఇప్పుడు వాళ్ళ వైఫ్ ఉన్నప్పుడు కూడా మీకు తెలుసు కదా, ఆవిడ చనిపోయారంట. ఎవరు రెండో అమ్మాయి పుట్టినప్పుడు ఆవిడ చనిపోయారంట.
ఆ! అవును. అవునండి.
దానికి అంటే మీకు దానికి ముందు అంటే ఇప్పుడు 16 ఇయర్స్ అయింది ఆవిడ చనిపోయి. అంతకుముందు మీకు 4 ఇయర్స్ అతను పరిచయం కాబట్టి ఈ భార్యాభర్తల గొడవల వల్ల చనిపోయిందా, కాన్పులో చనిపోయిందండి ఆవిడ?
అంటే ఇంక అంత అంత పర్టిక్యులర్‌గా తెలీదు గానీ, ఈయనైతే అంటే కొంచెం పిల్లల కోసం, ఫ్యామిలీ కోసం పాటుపడే వ్యక్తండి.
రైట్, ఓకే. ఈ ఇద్దరు ఆడపిల్లల గురించి కొద్దిగా చెప్పగలరా మనోజ్ గారు?
వాళ్ళు ఆ ఇద్దరు ఆడపిల్లలు వాళ్ళ గురించి ఎంత తక్కువ చెప్పుకుంటే అంత మంచిదండి.
రైట్.
ఓర్ని! కాదండి. ఈ మధ్య ఎవరో మీ ఏరియాలో అబ్బాయి సూసైడ్ చేసుకున్నాడంట ఈ అమ్మాయిల వల్ల.
వీళ్ళ వల్లే. వీళ్ళ వల్లే.
నిజమేనా?
నిజమే మేడం అది.
సూపర్. కాదు.
వాళ్ళు చాలా సార్లు నాకు తగిలారు. సిగరెట్ తాక్కుంటూ, ఇంకా ఫ్రెండ్స్ రూములకి వెళ్ళుకుంటూ సంథింగ్ చాలా ఉన్నాయిలెండి ఇంకా.
ఆ!
సార్
ఆడపిల్లల క్యారెక్టర్ బ్లేమ్ చేసినట్టు అవుద్ది.
సరే వీళ్ళ గురించి
సరే sir.
ఇంకిది
Thank you. Thank you sir.
నిజమే
Thank
okay.
మీరేదో షో అంటున్నారు
అండి.
ఓకే అండి.
గదా! ఆ!
సరే సార్. Thank you.
సరే బాగా చెప్పారు మనోజ్ గారు.
Thank you అండి.
ఎంత తక్కువ మాట్లాడుకుంటే అంత మంచిదని అన్నారు, అదే నిజం అనిపిస్తుంది. రైట్, ఓకే మనోజ్ గారు, thank you sir, thank you.
ఆ!
Right.
ఆ! Thanks.
ఏం చెప్తారో చెప్పండి ఇప్పుడు.
ఏమ్మా? అందుకే భయపడ్డారా? ఇందాక ఫోనొద్దు, మళ్ళీ పరువెందుకు తీయటాలు అవి ఇవి డైలాగులు అందుకే కొట్టారా?
లేదంటే మనోజ్ గారు కూడా తాగి పడిపోతారంటారా? అతను కూడా తాగి పడిపోతాడు సార్, మీరు ఎవరితో మాట్లాడినా వాళ్ళందరూ తాగుబోతోళ్ళే, మీ ఇద్దరం తప్ప అంటారా?
ఎందుకంత విచ్చలవిడితనం? ఆ? మామూలుగా మీ ఏజ్‌లో బోలెడంత మెచ్యూరిటీ వచ్చేయాలి. నాన్న ఒక్కడు కష్టపడుతున్నాడని ఒకరి ఇంటి పని చేసుకుంటూ, వంట పని చేసుకుంటూ ఎంత బాధ్యతగా ఉండాలి. ఆడపిల్లలు మామూలుగా 10 ఏళ్ల నుండే ఇంట్లో పనులు మొదలు పెట్టేస్తారండి.
అరే!
అంత చక్కగా చూసుకుంటే ఏంటి వీళ్ళు విచ్చలవిడితనం?
మేడం అసలా తండ్రి చనిపోవాలన్నారండి. వీళ్ళ గురించి నేనేం మాట్లాడాలో కూడా అర్థం కావట్లేదు.
మీ
చనిపోయినా పర్వాలేదండి. ఆయన ఉండడం వేస్ట్ అన్నట్టు మాట్లాడారు.
అమ్మ ఈరోజు చూసారా మీ ప్రవర్తన అనేటటువంటిది ఈరోజు మీకు మీ మెడ చుట్టూరు ఉరితాడు కాదు, సమాజంలో కొంతమంది మనుషుల్ని లేపేస్తుంది.
ఎంత హీనంగా మాట్లాడారు.
మీ ఇద్దరి వల్ల మీ ఇద్దరి వల్ల ఒక మనిషి చనిపోయాడు సూసైడ్ చేసుకుని. ఈరోజు అదే నోటుతో మీ తండ్రి కూడా చచ్చిపోతే బాగున్నాను అంటున్నారు మీరు.
మన ముందే ఇట్లా మాట్లాడారంటే ఇంట్లో ఆయన గుండె పగిలి చచ్చిపోయి ఉంటాడు మానసికంగా ఒక రకంగా.
ఎంతో బాధ లేకపోతే ఇక్కడి వరకు ఎందుకు తీసుకొస్తాడండి పాపం ఆయన?
వస్తాడండి. ఆయన స్టార్టింగ్ అన్న మాటేంటి? నా ఇద్దరు పిల్లల్ని ఇక్కడ దాకా తీసుకొచ్చానమ్మా. అది రాంగ్ అని తెలుసు గానీ నేను కంట్రోల్ చేయలేక ఇక్కడ తీసుకొచ్చాను అని.
హ్మ్.
ఆయనకి తీసుకొచ్చే ఉద్దేశం లేదు.
అబ్బాయిల వల్ల
మీ పరువు తీసే ఉద్దేశం ఆయనకి లేదమ్మా.
బయట ఎవరు
మీరు తెచ్చుకున్నారు ఇక్కడ దాకా.
అలవాట్ల వల్ల అబ్బాయిలు పాడవుతున్నారు, అబ్బాయిలు పాడవుతున్నారు అంటున్నావు. ఇదిగో మొదలైంది కొత్త చరిత్ర. అమ్మాయిలు పాడవటమే కాదు, మీరు ఎంతమంది ప్రాణాలు తీస్తున్నారు అనేటటువంటిది ఈరోజు ఇది ఒక ఉదాహరణ నిదర్శనం. ఇప్పుడు ఈరోజు మనోజ్ గారు మాట్లాడకపోతే మీరు గొంతు దించుకుని అరిచి మీ మీ యొక్క మాట అబద్ధాల పుట్టని ఇక్కడ విప్పారు.
అంటే సార్ లేడీస్ విక్టిమ్ కార్డ్ ఉంది కదా! ఈళ్ళేది మాట్లాడినా అదే నమ్మేస్తారు.
నాన్న చంపేశాడు సార్, మా అమ్మని చంపేశారు సార్, తాగి కాలువలో పడిపోయాడు సార్, నేను స్విమ్మింగ్ చేసి సేవ్ చేశాను సార్.
నిజంగా తల్లే కనుక ఉండుంటే ఒక హ్యాంగరో బెల్టో తీసుకొని వాయించేసేది, వాయించేసేది, చంపలు వాయించేసేది.
ఆవిడ డేర్ చేసేది. ఆవిడ ఎందుకు మాట్లాడండి సార్. ఇట్లాంటి వాళ్ళకి మనం అసల
అమ్మా ఇంకా ఏడ్చి ఏం లాభం లేదమ్మా.
ఏడుస్తున్నావా?
ఇప్పుడు ఏడుస్తున్నారు అమ్మా, ఇప్పుడు ఒక ప్రాణం పోయింది. ఓకే, వాడు వీక్నెస్ వల్ల వాడు చనిపోయాడా, లేదంటే మీరు అటు ఇటు లాగటం వల్ల వాడు చనిపోయాడా?
అంటే వీళ్ళకి ఏడుపు కూడా వస్తదా? నాకు నిజంగా ఆశ్చర్యం వేస్తుంది. మన ముందు డ్రామాలు ఇవన్నీ.
ఒక్కసారి అమ్మా ఇటు చూడండి, ఒక్కసారి మనం ఇంకా కంక్లూడ్ చేయాలి ఈ సబ్జెక్ట్ని. మీ ఏడుపు మీలో ఒక పరివర్తన తీసుకొస్తుంది అనేటటువంటిది ఆశపడుతున్నా. ఫస్ట్ మీ స్నేహాలు ఏవైతే ఉన్నాయో, ఎవరి ద్వారా అయితే మీరు చెడిపోతున్నారో వాళ్ళ ఆ స్నేహాలన్నీ ఫస్ట్ కట్ చేయండి. మీ అలవాట్ల గురించి మార్చుకోవటం గురించి డీ అడిక్షన్ ట్రీట్మెంట్ అనేటటువంటిది ఉంటుంది, ఆ ట్రీట్మెంట్కి రండి. మీ ఆలోచన శైలి మార్చడం గురించి కాగ్నిటివ్ బిహేవియర్ థెరపీ అనే ఒక అద్భుతమైనటువంటి ప్రక్రియ ఉంటుంది, దాని దగ్గరికి రండి. నన్ను హెల్ప్ చేయమంటే ఆ విధంగా నేను హెల్ప్ చేస్తాను. ఎందుకంటే ఈరోజు చిటికేస్తే కనుక మారిపోయేటటువంటిది కాదు.
చేయండి సార్.
మారాలి అని చెప్పి ఈరోజు ఈ 2 నిమిషాలు మీరు కంటతడి పెట్టినా కూడా మీరు ఈ స్టూడియో బయటకు వెళ్ళగానే 10 మంది ఉంటారు మీ బ్యాచ్. ఏ అలాగే అంటారు, పెద్దోళ్ళు అలాగే అంటారు, ఇదే యవ్వనం, ఇదే యూత్, ఇప్పుడు ఎంజాయ్ చేస్తేనే జీవితం, మనవాడు వల్ల ఆడు చనిపోవటం ఏంటి, ఆడు కర్మ కొద్దీ ఆడు చచ్చిపోయాడు, మనం లవ్ చేయాలి, వదిలేయాలి, తాగాలి, తందనాలు ఆడాలి అని బ్రెయిన్ వాష్ చేస్తారు. నా కౌన్సిలింగ్ 1% అంటే కనుక అక్కడ బయట వాళ్ళు చేసేది 100%. సో మీ ఇద్దరికి ఇంటెన్స్ కౌన్సిలింగ్ కావాలి, డీ అడిక్షన్ ట్రీట్మెంట్ కావాలి, ఫ్యామిలీ థెరపీ కావాలి. అంటే ఫాదర్ని ఎలా అర్థం చేసుకోవాలి, తండ్రికి ఎలా విలువనివ్వాలి, మీ భవిష్యత్తు ఏంటి, మీ ఆలోచన ఏంటి, ఇలాంటి అన్ని అంశాల మీద మనం కూలంకుషంగా కూర్చుని మాట్లాడుకోవాల్సినటువంటి పరిస్థితి ఆసనమైంది. ఎందుకంటే ఇది కేవలం మీ ఇద్దరి జీవితాలు కాదమ్మా. మీ ఇద్దరు ఇప్పుడు స్లో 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 స్లోగా ఏమవుతారంటే సమాజానికే ఒక స్లో పాయిజన్ అయిపోతారు మీరు. వాడు ఇంకొక 10 మంది, నువ్వు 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 చాలా డైనమిక్గా ఉన్నావు, ఆ అమ్మాయి చాలా బ్యూటిఫుల్గా ఉంది అంతే వస్తారు, మీ వెనకతలు తోకల్లాగా వస్తూ ఉంటారు. మీరు వాళ్ళని డబ్బులు వాడుకున్నట్టుగా పిండేస్తారు, వాళ్ళు పిచ్చోళ్ళు అయిపోతారు, దేవదాసులు అయిపోతారు, ఎటు పోవాలో అర్థం కాదు, సూసైడ్ చేసుకుంటారు, చచ్చిపోతారు. సో మీరిద్దరు ఇంక ముందు నుంచి సమాజానికి అతి భయంకరమైనటువంటి చీడ పురుగుల కింద మారకముందే, ఈ మనిషి తలదించుకోవాలా లేదంటే ఊరేసుకోవాలనేటటువంటి పరిస్థితి రాకముందే మీరు బహుశా ఈ కౌన్సిలింగ్ అనేటటువంటి ప్రక్రియకు రావాలి.